For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
చాలామంది విద్యార్థులకి సివిల్ సర్వీసెస్ ఒకటి జీవితకాల ఆశయం. అంతేకాకుండా it is their life ambition to get into civil services. కొంతమంది విద్యార్థులకి చాలా పర్టికులర్గా ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఐఏఎస్ అవ్వాలి. కానీ వాళ్ళ మొదటి అడుగు ఎక్కడ వేయాలి అన్నది చాలామందికి డౌట్స్, చాలామందికి డౌట్ఫుల్గా ఉంటారు. ఈ డౌట్స్ని మనం పక్కన పెట్టాలి, ఈ డౌట్స్కి మనకు ఒక ఆన్సర్ రావాలి అంటే సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అంటే మనకు 2-3 విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నీ దగ్గర ఒక బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉండాల్సిందే. ఆ బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ కాన్సెప్ట్స్ మనకి ఎక్కడి నుంచి వస్తాయి అంటే అది ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో మనకు బేసిక్ అండర్స్టాండింగ్ బిల్డ్ అవుతుంది. సెకండ్, ఆ బేసిక్ ఫౌండేషనల్ కాన్సెప్ట్స్ నుంచి ఇంకొంచెం కాన్సెప్ట్స్ బిల్డ్ చేసి ఎగ్జామ్ వైపు ప్రోగ్రెస్ అవ్వాలి అంటే ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్ అవసరం వస్తుంది. అందులో మీకు RC Reddy IAS study circle బాగా సపోర్ట్ చేస్తుంది. థర్డ్, ఆ ఎక్స్పర్ట్ గైడెన్స్ ప్లస్ బేసిక్ కాన్సెప్ట్స్తో పాటు ఎగ్జిక్యూషన్ చేయాలి, ఎగ్జామ్లో కరెక్ట్గా రాయాలి అంటే నువ్వు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. చాలామంది ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని అంటుంటారు, కానీ సివిల్ సర్వీసెస్ ఆస్పిరేషన్స్కి సివిల్ సర్వెంట్ అవ్వాలి అంటే పర్ఫెక్షన్ అవసరం లేదు. That is why I keep telling to the aspirants that for a civil services aspirant, practice need not make us perfect, but let it make us progress in the examination. మనకు ప్రోగ్రెస్ కావాలి. ప్రోగ్రెస్ కావాలి అంటే డైరెక్షన్ కావాలి, ప్రాక్టీస్ కావాలి, ఓరియంటేషన్ కావాలి, అండర్స్టాండింగ్ కావాలి, క్లారిటీ కావాలి, ఎగ్జిక్యూషన్ అన్నిటికంటే ముఖ్యంగా కావాలి. ఈ మూడు అంశాలు మీరు చూసుకున్నట్టయితే సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి చాలా దగ్గరగా వెళ్తున్నట్టు అర్థం.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.